మందు గంజాయి మందు గంజాయిలు శక్తి కాదురా, మద్యాల మత్తులోన మునగవద్దురా. క్రేజీవి కాకురా.
యోగా డ్యాన్స్ ప్రదర్శించినటువంటి చిన్నారుల బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Hello hello hello
Hello hello hello C I T U పద్దెనిమిది అఖిల భారత మహాసభలు నిన్నటి నుండి ప్రారంభమై జనవరి నాలుగో తేదీ వరకు విశాఖపట్నంలో జరుగుతూ ఉన్నాయి. ఆ సందర్భంగా జరుగుతున్న SRAMIKA UTSAV ఆరో రోజు సాంస్కృతిక కార్యక్రమాలు ఈ వేదిక మీద నిర్వహించబడతా ఉన్నాయి. ఇరవై ఏడో తేదీన ప్రారంభమైన SRAMIKA UTSAV రెండో తేదీ వరకు, అంటే రేపటి వరకు వారం రోజుల పాటు దిగ్విజయంగా నిర్వహిస్తా ఉన్నాం. ఈ శ్రామిక ఉత్సవంలో భాగంగా లక్షకు పైగా పుస్తకాలతోటి వందకు పైగా ప్రచురణ సంస్థలు భాగస్వామ్యంతో విశాఖ పుస్తక మహోత్సవం జరుగుతూ ఉంది. అదేవిధంగా విశాఖ పోరాటాల చరిత్రకు సంబంధించిన ఫోటో ఎగ్జిబిషన్ నిర్వహిస్తా ఉన్నాం. వందకు పైగా షార్ట్ ఫిల్మ్స్ తోటి షార్ట్ ఫిల్మ్స్ ఎగ్జిబిషన్ జరుగుతూ ఉంది. కార్టూన్ ఎగ్జిబిషన్ జరుగుతూ ఉంది. రైల్వేని ప్రభుత్వ రంగంలోనే కాపాడుకోవాలి అని తెలియజేస్తూ రైల్వే చరిత్రని, రైల్వే కోసం జరిగినటువంటి పోరాటాలను తెలియజేసేటువంటి ఎగ్జిబిషన్ జరుగుతూ ఉంది. సుమారుగా రెండు వందలకు పైగా సైన్స్ ఎక్స్పెరిమెంట్స్ తోటి సైన్స్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తా ఉన్నాం. వాటన్నిటికీ తలమానికంగా ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు శ్రామిక ఉత్సవంలో సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శనలు జరుగుతూ ఉన్నాయి. ఈ సాంస్కృతిక కార్యక్రమాల్లో ప్రతిరోజు సినీ ప్రముఖులు గెస్టులుగా హాజరవుతున్నారు. ఈ రోజు జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ఉక్కు సత్యాగ్రహం దర్శకులు సత్యారెడ్డి గారు ముఖ్య అతిథిగా పాల్గొంటూ ఉన్నారు. ఇప్పుడు సభా కార్యక్రమం ప్రారంభమవుతుంది. సభని నిర్వహించవలసిందిగా సిఐటియు రాష్ట్ర నాయకులు అంజిబాబు గారిని కోరుతా ఉన్నారు.
ఈ కార్యక్రమానికి హాజరైన అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడ CITU అఖిల భారత మహాసభలు ముప్పై ఒకటో తేదీ నుంచి రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు జనవరి నాలుగో తేదీ వరకు జరుగుతున్న విషయం మనకందరికీ తెలుసు. అందులో భాగంగా డిసెంబర్ ఇరవై ఏడవ తేదీ నుండి ఇక్కడ శ్రామిక ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ శ్రామిక ఉత్సవాల్లో ప్రధానంగా ఇప్పటికీ అనేక రకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ, అట్లాగే సమాజంలో ఏవైతే సమస్యలు లేదంటే రుగ్మతలు ఉన్నాయో వాటిని రోజు ఒక అంశాన్ని తీసుకొని ఇక్కడ ఒక చిన్నపాటి సభలు నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. ఇప్పటి వరకు లౌకిక తత్వం, అట్లాగే కార్మిక కర్షక ఐక్యత, స్త్రీ పురుష సమానత్వం, అట్లాగే డ్రగ్స్ మహమ్మారికి వ్యతిరేకంగా ఏ రకంగా మనము ఉండాలి, సమాన పనికి సమాన వేతనం, ఇటువంటి అంశాల్ని మనం ఇక్కడ చర్చించడం అనేటువంటిది జరిగింది. ఈరోజు మనకు సామాజిక న్యాయం కై ఉద్యమిద్దాం అనేటువంటి అంశం మీద చర్చించేదానికి మనకు దర్శకులు అట్లాగే నటులు అయినటువంటి సత్యారెడ్డి గారు వచ్చారు. వీరు ఉక్కు సత్యాగ్రహం సినిమా తీయడంతో పాటు జరిగి వివిధ సినిమాల్లో కూడా ఆయన నటించినటువంటి పరిస్థితి ఉన్నది. సత్య వేదికపైకి రావాల్సిందిగా మీ అందరి తరపున ఆహ్వానిస్తున్నాను.